అందరికీ నమస్కారం. ఈ వీడియోలో telangana రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల ఏరువేతకైతే కార్యక్రమాన్ని అయితే శ్రీకారం చుట్టారండి. పెన్షన్లు ఎందుకు తీసేస్తున్నారు, ఎవరికి తీసేస్తారు, ఎన్ని రకాలైన పెన్షన్లు ఉంటాయి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. మన వీడియోస్కి ఇప్పుడే స్టార్ట్ చేసాం కనుక రీచ్ ఎక్కువ కావాలి. సో చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. మిగిలిన ఎవరైతే ఈ యూట్యూబ్ నోటిఫికేషన్ పంపట్లేదో వారికి యూట్యూబ్ చూపించడం జరుగుతుంది. సో ఎక్కువ మంది షార్ట్స్లోకి వెళ్ళిపోతున్నారు. సో వీడియోస్లో కంటెంట్ ఎక్కువ ఉంటుంది. సో మేము షార్ట్స్ చేయట్లేదు, ఓన్లీ వీడియోస్ చేస్తున్నాం. దయచేసి ఇది గమనించండి. ఓకే, చూడండి, మన telangana రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లు కొన్ని అయితే బోగస్ ఉన్నాయి. అందులో కేటగిరీ వైజ్గా చూసుకుంటే మనకి వృద్ధాప్య పెన్షన్, వితంతు పెన్షన్, వికలాంగ పెన్షన్, బీడీ కార్మికుల పెన్షన్, కళ్ళు గీత కార్మికులు, చర్మ కార్మికులు, షో డయాలసిస్ పేషెంట్స్, అలాగే తలసేమియా, ఇలా పదిహేను రకాలు అయితే ఉన్నాయి. వాటన్నిటి గురించి చెప్పుకుంటే వీడియోలు ఎంత ఎక్కువైపోతుంది. ఓకే, అయితే మనకి ఇందులో కొంతమంది ఫేక్గా, అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఫేక్గా వారు సర్టిఫికేట్లు సృష్టించుకుని పెన్షన్ అయితే ప్రతి నెల అయితే పొందుకుంటున్నారు. సో రికవరీ ఆల్రెడీ మొదలెట్టారు. అయితే దీన్ని క్యాన్సిల్ చేశారు. కేటీఆర్ గారు ఒక ముసలమామ దగ్గర నుంచి ఎలా మీరు వసూలు చేస్తారా, ఇది అన్యాయం అని చెప్పడంతో ఆపేయడం జరిగింది. అయితే దీన్ని ఒక కమిటీ వేసి ఆ కమిటీ ద్వారా దీన్ని రిజాల్వ్ చేయాలని అయితే చూస్తున్నారు. సో వారికి ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఎవరు నిజమైన పెన్షన్కి అర్హులు, వీళ్ళకి నిజంగా వృద్ధాప్యం ఉందా, వీళ్ళకి నిజంగా వికలాంగతత్వం ఉందా, ఎనభై పర్సెంట్ ఉందా, వీరు నిజంగా కిడ్నీ పేషెంట్స్ అయినా, ఇవన్నీ కూడా డోర్ టు డోర్ వచ్చి వారు క్లారిఫై చేసుకుంటారు. దాని తర్వాత ఈ లిస్టు సచివాలయానికి అంటే మన సిఎస్కి పంపడం జరిగింది. వారు దీన్ని ఫైనలైజ్ చేసిన తర్వాత మనకి పెన్షన్లు ఏవైతే ఉన్నాయో అవి ఇవ్వడం జరిగింది. పెన్షన్లు పెన్షన్లు మాత్రం తర్వాత ఇస్తారు. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే రుణమాఫీ గొడవలో ఉన్నారు. రుణమాఫీ అయితే నడుస్తుంది ప్రస్తుతం. ఎందుకంటే ఆగస్టులో విడుదల చేస్తామని టక్మని విడుదల చేశారు. ఎందుకంటే ఇప్పటి నుంచి విడుదల చేసుకుంటూ వెళ్తే ఆగస్టు పదిహేనుకి మనకి రెండు లక్షలు పూర్తి అవుద్ది అని చెప్తున్నారు. సో అది వేరే సబ్జెక్ట్ కాకపోతే మనకి ఇప్పుడు పెన్షన్లకు అయితే వద్దాం. సో ఎవరైతే ఈ యొక్క ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవాళ్ళు కానీ, లేకపోతే గవర్నమెంట్ రిటైర్డ్ అయిన ఉద్యోగస్తులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, అటు ఎంపీలు కానీ, ఇంకా ఎవరైనా సరే మీరు కానీ ఈ ఆసరా పెన్షన్లు పొందుతున్నట్లయితే దయచేసి మీరు స్వయంగా మీరు దాన్ని సబ్మిట్ చేసేయండి. అంటే మనం కార్డు సబ్మిట్ చేస్తాం కదా, అలా సబ్మిట్ చేసేయండి. లేకపోతే చాలా ప్రాబ్లం అవుద్ది. ప్రభుత్వమే మీ దగ్గర నుంచి దారుణంగా వసూలు చేసుకోవాలని అయితే చూస్తుంది. సో మీ మీద పెనాల్టీ వస్తుంది. సో మీరు ఆ బాధ మీరు పడకుండా ఉండాలంటే వారు వచ్చినప్పుడు సో మీరు సబ్మిట్ చేసేస్తే మీకు నో ప్రాబ్లం. లేదు గవర్నమెంట్ దాకా మనం దాకా పీకల దాకా తెచ్చుకోవాలనుకుంటే మీరైతే చాలా ప్రాబ్లం ఇష్యూస్ చేయాల్సి వస్తుంది. సో మనకు తెలుసు మనం ఎలిజిబుల్లా కాదా అనేది మనకు అందరికీ తెలుసు. సో వారు మాత్రం కంపల్సరీగా ఒకసారి మీరైతే చెక్ చేసుకోండి. అయితే ఇక్కడ ప్రభుత్వం అయితే ఇన్కమ్ ట్యాక్స్, నాలుగు చక్రాల వాహనం, ఇంకా కరెంటు బిల్లులు, అలాగే చాలామందికి కొన్ని ఆర్థిక పరమైనవి, వాళ్ళకి ఇన్కమ్ ఎంత వస్తుంది, గ్రామాల్లో పదివేలు దాటి వస్తుందా, సిటీల్లో పన్నెండు వేలు దాటి వస్తుందా, ఇవన్నీ కూడా ప్రభుత్వం అయితే చూస్తుంది. సో ఒక కారణం చూపించి తీసేది, కొన్ని రకాలైన కారణాలు చూసుకుంటుంది. ఎందుకంటే ఒక ఒక స్థితికి వచ్చిన తర్వాత ఇంకా పెన్షన్ అనేది మీకు అనవసరం అనేది అంటే ప్రభుత్వం ఉద్దేశం. సో ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి వెళ్లకుండా ఎవరైతే అనర్హులు ఉన్నారో వాళ్ళకి వెళ్తుందనే బాధ తప్ప మీకు ఇవ్వకూడదని కాదు. సో ఒకవేళ మీరు ఈ కేటగిరీలో ఉన్నట్లయితే, ఒకవేళ మీరు నిజంగా అర్హులు, మాకు వికలాంగతత్వం ఉంది, మేము ఒంటరిగానే ఉన్నాం, విడాకులు తీసుకుని ఉన్నాం, వితంతు మహిళ, ఇలా మీరు డెత్ సర్టిఫికేట్ ఉంది, ఇవన్నీ ఉంటే మీకు నో ప్రాబ్లం, మిమ్మల్ని ఎవరు డిస్టర్బ్ చేయరు, మీకు చక్కగా టిక్ పెట్టుకుని వెళ్ళిపోతారు, ఎవ్రీథింగ్ ఓకే అని. మీకు నెక్స్ట్ నెల నుంచి మీకు యాస్టీస్గా డబ్బులు అయితే వచ్చేస్తాయి, పెన్షన్ డబ్బులు, ఆసరా పెన్షన్. ఒకవేళ మీరు ఏదైనా ఫ్రాడ్ చేసినట్లయితే గవర్నమెంట్ అయితే సీరియస్గా మిమ్మల్ని పనిష్ చేయడం అయితే జరిగింది. ఏరివేత కార్యక్రమం అయితే మనకి రేపటి నుంచి అయితే ప్రారంభమవుద్ది. మరలా వచ్చే నెల ఆగస్టులో పెన్షన్ వేసినప్పుడు మీకు రాలేదంటే దానికి కారణం అదనమాట. సో మీ ఇంటికి కూడా ఈ యొక్క గ్రామానికి సంబంధించిన ఉంటే ఎవరైతే బోర్డు సభ్యులు ఉంటారో వారు కూడా రావడం అయితే, విలేజ్ అధికారులు కూడా రావడం అయితే జరిగింది. సో ఇది వీడియో. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మనకి చాలా రీచ్ కావాలి, దయచేసి లైక్ చేయడం మర్చిపోకండి. Thank you.